అన్నీ చెప్తా అధ్యక్ష, ఎందుకు రంది పడతారు అధ్యక్ష? మొత్తం కుల్లం కుల్లా చెప్తా, ఏం రంది పడకుండా. ఎన్నిసార్లైనా క్వశ్చన్ అడగండి, అన్నీ చెప్తా అధ్యక్ష. ఫస్ట్ ఎవడా యూజ్లెస్ ఫెలో దొంగ అన్నది వంద సార్లు అంట.
అబద్ధం.
నన్ను ఎవడైనా దొంగ అంటే వాడిని యూజ్లెస్ ఫెలో అన్న తప్ప వాళ్ళు అన్నది కదా అధ్యక్ష.
సార్ ఎక్స్పంజ్ చేయండి, ఎక్స్పంజ్ సార్.
అధ్యక్ష
ఎల్ఏ మినిస్టర్ గారు,
గౌరవనీయులు harish rao గారు వారు మాట్లాడింది, వారు మైక్లో మాట్లాడలేదు సార్, ఎవరికి కూడా వినపడలేదు. వారు మాట్లాడింది మైక్లో వినపడదు. దాన్ని వారు తిరిగి వాపసు అన్న తీసుకురావాలి, లేక ఎక్స్పంజ్ అన్న చేయండి sir.
yes please speaker sir, నేను లేచి మాట్లాడుతుంటే అక్కడి నుంచి ఒక గౌరవ సభ్యుడు దొంగ అని నన్ను అన్నాడు. అన్నప్పుడు నేను ఏమనాలి? అది తప్పు అయినప్పుడు నేను అన్నది తప్పు. ముందు మరి ఆ దొంగ అని రన్నింగ్ కామెంటరీ చేయడానికి శ్రీధర్ బాబు గారు సమర్థిస్తారా? అందువల్ల అక్కడి నుంచి ఎవరైతే నన్ను రన్నింగ్ కామెంట్ చేసిండ్రో ఆయనను ఉద్దేశించి నేను అన్నా. If you want to expel you can expel both and Sridhar Babu should say, వాళ్ళకు కూడా చెప్పాలి అట్లా కామెంట్ చేయొద్దని.
harish rao గారు మాట్లాడిన మాటలు తొలగించబడతాయి.
నేను అన్నోళ్ళని అన్నా, అనకపోతే లేదు. నన్ను ఎవరన్నా అంటే వాడిని నేను అన్నా, అనకపోతే లేదు. రైట్ అధ్యక్ష, గౌరవనీయులు
తొలగించేసి
భట్టి విక్రమార్క గారు చెప్పిన దాన్నే చెప్తూ అబద్ధాలను చెప్పే ప్రయత్నం చేశారు. భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఫామ్ వినాలి సార్. సార్ శ్రీధర్ బాబు గారు కూర్చో, నేను విత్డ్రా చేసుకున్నా కదా, ఇంకేంది? దొంగ అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, యూజ్లెస్ ఫెలో అనే పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి, నాకు ఈ అభ్యంతరం లేదు.
విడ్రా
దాన్ని ask them to sit down.
నేను విత్డ్రా చేసేసినది.
అట్లా ఇయ్యరు సార్, మినిస్టర్కి ఇస్తారు. మీరు మినిస్టర్ అయ్యాక రాజగోపాల్ రెడ్డి గారు, నువ్వు హోమ్ మినిస్టర్ అయ్యాక ఇస్తారులే నీకు మైక్, ఇప్పుడు ఎలిజిబిలిటీ లేదు, కూర్చోండి దయచేసి.
ఎన్నో విధానపరమైన నిర్ణయాలు, కఠినమైన నిర్ణయాలు, రోజుకు ఇరవై నాలుగు గంటలు నిరంతర విద్యుత్తు, ఒక్క నిమిషం కూడా పరిశ్రమలకు విద్యుత్ కోతలు ఉండకూడదు. నూటికి నూరు శాతం రోజుకు ఇరవై నాలుగు గంటలు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు విద్యుత్తు సరఫరాను నిరంతరాయంగా అందించినప్పుడే ఈ నగరానికి ప్రపంచ స్థాయి పెట్టుబడులు వచ్చి, పరిశ్రమలు వచ్చి ఈ నగరం అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ చదువుకుంటున్న యువతి యువకులు డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా ముఖ్యంగా రాణించాలి అని ఆనాడు ఎన్నో కాలేజీలతో పాటు ఆనాటి ప్రభుత్వం తెచ్చిన ఐఎస్బి కావచ్చు, ట్రిపుల్ IT కావచ్చు, ఐఐటీలు కావచ్చు, ఇట్లాంటి అంతర్జాతీయ విద్యా సంస్థల్ని తీసుకొచ్చి ఆ సంస్థల్ని పెంపొందించి ఒక క్రీడా స్ఫూర్తిని పెంపొందించాలని క్రీడా స్టేడియంలను కట్టడమే కాకుండా అంతర్జాతీయ స్థాయి క్రీడల్ని నిర్వహించడం ఈ హైదరాబాదు నగరంలో ఆనాడు ప్రభుత్వాలు తీసుకురావటం అంటే హైదరాబాదు నగరం రాణించింది. అందుకే ఈరోజు మనము రెండు లక్షల పైచిలుకు కోట్ల బడ్జెట్కు చేరినాము అంటే ప్రధానమైన ఆదాయం ఇదే. వీటితో పాటు జలయజ్ఞంలో భాగంగా తెలంగాణ రాష్ట్రం ఎడారిగా మారిపోతుంది. ఈ రాష్ట్రంలో సాగునీటిని మొత్తం ప్రతి ఎకరాకు అందించాలన్న ఒక లక్ష్యంతో జలయజ్ఞంలో భాగంగా కల్వకుర్తి కావచ్చు, భీమా కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, కోయిల్సాగర్ కావచ్చు, జూరాల పునరుద్ధరణ కావచ్చు, లేకపోతే ఆర్డిఎస్ ప్రాజెక్టులు కావచ్చు, లేకపోతే శ్రీరామ్ సాగర్ కావచ్చు, శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, ప్రాణహిత చేవెళ్ళ కావచ్చు, తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు నిర్మించడం ద్వారా ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలతోని పద్నా పదహారు లక్షల ఎకరాలకు నీళ్లు అందించాలి. ప్రా చేవెళ్ళ ఎక్కడ ఆదిలాబాద్లో తుమ్మిడిహెట్టిలో మొదలుపెట్టిన గోదావరి జలాలను చేవెళ్ళ వరకు వికారాబాద్, తాండూరు, నా నియోజకవర్గం, మీ నియోజకవర్గమైన కొడంగల్, నా మన వికారాబాద్ వరకు తరలించాలని చేవెళ్ళ దగ్గర దాదాపుగా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రాజెక్టులను చేపట్టారు. ఆనాడు మనతో పాటు ధర్నాల పాల్గొన్న దురదృష్టవశాత్తు అటుపోయినా చేవెళ్ళ ప్రాంతానికి, వికారాబాద్ ప్రాంతానికి, తాండూరుకు, కొడంగల్కు నీళ్లు తేవాలని ఆలోచన కూడా చేయలేదు. ఈ నేపథ్యంలో అద్భుతమైన నగరంగా తీర్చిదిద్ది ఔటర్ రింగ్ రోడ్డుని మనం అప్పు తెచ్చి మొత్తం పూర్తి Hyderabad growth corridor limited H G C L నేతృత్వంలో ఈ అద్భుతమైన ఆస్తిని, వేల లక్షల కోట్ల రూపాయల విలువైన ఆస్తిని ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి నిర్మించి అప్పు పూర్తి చేసి డెట్ ఫ్రీ చేసినాం అధ్యక్ష. డెట్ ఫ్రీ చేసిన ఔటర్ రింగ్ రోడ్డుని అప్పనంగా ఆయాచితంగా అమ్ముడు పోయి అమ్ముకొని ఎన్నికల ముందు హడావిడిగా వాళ్ళ క్లియర్గా తెలుసు ప్రజలు తిరస్కరించిండ్రు, ప్రజలు ఓడించబోతున్నారు, ప్రజలు బొంద పెట్టబోతున్నారు అని తెలిసి ఉన్నదల్లా తెగ నమ్ముకొని దేశం విడిచి పారిపోవాలన్న ఆలోచనతోని ఔటర్ రింగ్ రోడ్డుని అమ్ముకున్నారు. అయితే ఈరోజు మాజీ ఆర్థిక శాఖ మంత్రి, ఎందుకంటే వారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే అది అమ్మిండ్రు, ఈరోజు వారే డిమాండ్ చేసిండ్రు ఈ ఔటర్ రింగ్ రోడ్డు అమ్మకం మీద మీరు విచారణ వెయ్యండి అని. నేను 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 మనస్ఫూర్తిగా వారు మనస్ఫూర్తిగా విచారణకి ఏదైతే అడిగినరో వెనకాల వెనకాల వారు కూడా చదువు వచ్చినా రాకపోయినా వారు కూడా వారికి మద్దతు పలికినందుకు వారిద్దరి వారిద్దరి కోరిక మేరకు స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీంను నిర్వహి నిర్వహించి ప్రధాన ప్రతిపక్షం కోరిక మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్కు సంబంధించి ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టిన విధానాల మీద ఈ సభ ద్వారా ఈ సభ్యులందరి ఆమోదంతో విచారణకు నేను ఆదేశిస్తున్నా. తమరి విచారణకు అనుమతి ఇవ్వాల్సిందిగా విచారణకు సంబంధించిన విధి విధానాలు స్పష్టంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నేను harish rao గారి కోరిక మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్ విషయంలో పూర్తి స్థాయి విచారణకు ఆదేశిస్తున్నాను. విధి విధానాలను మంత్రివర్గంలో చర్చించి మంత్రివర్గ సహచరుల సూచన మేరకు మంత్రివర్గం యొక్క తీర్మానం మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్ మీద విచారణకు ఆదేశిస్తున్నాం అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి మీరు,
ఒక్క నిమిషం, నేను అలాగ బోను కానీ సార్ రికార్డులు వెరిఫై చేస్తే మీకు తెలు తెలుస్తుంది. నేను ఎక్కడ కూడా విచారణ వేయమని అనలే. అక్కడ నుంచి భట్టి గారు లేచి we welcome విచారణ, దానికి మేము వెనకకు పోము, we welcome. కానీ విషయం చెప్పదలుచుకున్నా అంటే ఎంత కన్వీనియంట్గా ముఖ్యమంత్రి గారు మాట మారుస్తారనేది రాష్ట్ర ప్రజలకు మీకు రికార్డులు చూస్తే తెలుస్తుంది. భట్టి గారు లేచి పదే పదే మీలాగా ఓఆర్ఆర్ అమ్ముకోలేదు అమ్ముకోలేదంటే మీకు అంత ఇష్టం లేకపోతే దాన్ని రద్దు చేయండి, వాపస్ తీసుకోండి అని నేను అన్నా. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు లేచి సరే విచారణ వేస్తామన్నారు, we welcome. కానీ నేను ఈ సందర్భంగా కోరేది ఏంటంటే ముందు రద్దు చేసి ఆ విచారణకు ఆదేశించండి, రద్దు చేయండి అని చెప్పి ఆ టెండర్లు రద్దు చేసి విచారణకు ఆదేశించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను. ఇకపోతే అధ్యక్ష, నీకు దాంట్లో పోతే డైవర్ట్ అవుతుంది కనుక I will come back to అప్పులు. ఇకపోతే అధ్యక్ష, అరే ఎక్కడ సార్ ఇంకా సగం కూడా కాలేదు, సగం కూడా కాలేదు, ఆగండి.
కన్క్లూడ్ చేయండి harish rao గారు, ప్లీజ్ ప్లీజ్. నల్ నల్ నలభై నిమిషాలు మాట్లాడండి మీరు, ఫార్టీ మినిట్స్, ఇరవై నిమిషాలు.
అంటే ఎన్ని ఇంటరప్షన్స్ సార్? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు లేసిరి, భట్టి గారు మూడు సార్లు లేసిరి, పొంగులేటి గారు లేసిరి, ఈ మా రాజగోపాల్ రెడ్డి అన్న గారు లేసిరి, ఇంతమంది డిస్టర్బ్ చేస్తే నేను ఏడ మాట్లాడుతూ సార్?
harish rao గారు, harish rao గారు వాళ్ళు ఇరవై నిమిషాలు డిస్టర్బ్ చేసిండ్రు, మీరు నలభై నిమిషాలు మాట్లాడిండ్రు, ఫార్టీ మినిట్స్ మీరు మాట్లాడిండ్రు.
అంటే వాళ్ళకి ఆన్సర్ చేయడానికైనా టైం అంతా పోయింది కదా సార్. సార్ ఇది important subject sir, important subject sir.
conclude చేయండి please, please conclude చేయండి.
అయితే అధ్యక్ష, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఇప్పుడు ఏమంటారంటే మేమేదో అప్పులు కట్టాం అప్పులు కట్టామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మేము సంపద పెంచాం, పేదలకు పంచాం. సంపద పెంచడమే కాదు పేదలకు పంచాం. అదేవిధంగా అప్పులు మేము కూడా కట్టాం అధ్యక్ష. మీరు వారసత్వంగా వారసత్వంగా ఇచ్చినటువంటి అప్పులు మేము తిరిగి కట్టాం. మా ప్రభుత్వ హయాంలో చేసిన అప్పులు కూడా తిరిగి కట్టాం. మా తొమ్మిదిన్నర పదేళ్ల పాలనలో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల అప్పులు మిత్తిలు బీఆర్ఎస్ ప్రభుత్వం తిరిగి చెల్లించింది. మేము అప్పులు కడుతున్నామని మీలాగా ఆరు గ్యారంటీలు ఎగబెట్టడము, పదమూడు హామీలు, నాలుగు వందల హామీలు, బీఆర్ఎస్ పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం మేము మీలాగా చేయలే. మేము ఆనాడు కాంగ్రెస్ పేరు చెప్పి మేము తప్పించుకోలే, కానీ మీరేమో బీఆర్ఎస్ పేరు చెప్పి అప్పుల పేరు చెప్పి ఆరు గ్యారంటీలను ఎగవేయించాలని ఆరు గ్యారంటీలు వాయిదా వేసే ప్రయత్నం చేస్తున్నారు. గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించిండు. ముఖ్యమంత్రి గారి సంతకం బాండ్ పేపర్ మీద, భట్టి గారి సంతకం, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఇవాళ ప్రజల్ని మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఏమైంది? మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఏమైంది? అవ్వాతాతల నాలుగు వేల పెన్షన్ ఏమైంది? రైతు భరోసా పదిహేను వేలు ఏమైంది? విద్యార్థి భరోసా కార్డు ఐదు లక్షలు ఎక్కడ పోయింది? వంద రోజులు కాదు మూడు వందల అరవై ఐదు రోజులైనా మీ గ్యారంటీలు అమలు కాక ప్రజల్లో వెళ్ళలేక రోజు రోజుకు మీ గ్రాఫ్ పడిపోతున్న పరిస్థితి ఉంది. సో మేము ఆ రోజు పదేళ్లలో దాదాపు మూడు లక్షల కోట్ల అప్పులు తిరిగి చెల్లించుతూనే మేము ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చాం. ఆ దాదాపు ఆరు వేల కోట్లు రైతు బీమా ఇచ్చాం. ఇలా ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా పదకొండు వేల కోట్ల రూపాయలు కళ్యాణ లక్ష్మి పథకం కింద ఇచ్చాం. మీరేమన్నారు? కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కలుపుతామన్నారు. ఏడాది అయిపోయినా తులం బంగారం అయితే ఇంకా వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇకపోతే అధ్యక్ష, భట్టి గారు చెప్పినటువంటి ఆర్బీఐకి పోదాం. సరే, వైట్ పేపరు ఒకటైతే క్లియర్ అయిపోయింది. వైట్ పేపర్లో బీఆర్ఎస్ అప్పు నాలుగు లక్షల పదిహేడు వేలు, కాంగ్రెస్ అప్పు ఏడాదిలో లక్ష ఇరవై ఏడు వేలు. This is clear. ఇక now I will come to R B I. Now I will come to R B I. ఇక ఆర్బీఐకి వస్తే ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది దేశంలో అత్యున్నతమైన సంస్థ. ఆర్బీఐ చెప్తున్న అనేక విషయాల్లో ఇవాళ ఇవన్నీ కూడా రికార్డ్స్ కూడా ఉన్నాయి. గౌరవనీయులు వారి దగ్గర బుక్ కూడా ఉంది. కావాలంటే పేజ్ వైజ్ కూడా నేను వారికి పంపిస్తాను, పేజ్ నెంబర్ కూడా చెప్తాను. ఆర్బీఐ రిపోర్టు పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో కొన్ని విషయాలు చెప్పింది. అన్ఎంప్లాయ్మెంట్ రేట్ రెండు వేల పదమూడు పద్నాలుగు.